ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. మనము అబ్రహాము ఇస్సాకును అర్పించిన కథ గురించి మనం విందాం. అబ్రహాము ఇస్సాకును అర్పించిన కథ ఆది కాండములో ఇరవై రెండవ అధ్యాయంలో మనం చూడవచ్చు. దేవుడు అబ్రహాము విశ్వాసాన్ని పరీక్షించాడు. అతను తన కుమారుడైన ఇస్సాకును బలి ఇవ్వమని కోరాడు. అతను గాఢంగా ప్రేమించిన మరియు వాగ్దానానికి చెందిన బిడ్డ. విధేయతతో అబ్రహాము ఇస్సాకుతో కలిసి మోరియా పర్వతానికి ప్రాంతానికి బయలుదేరాడు. అతను ఒక బలిపీఠాన్ని సిద్ధం చేసి దానిపై ఇస్సాకును ఉంచాడు. మరియు అతనిని బలి ఇవ్వబోతుండగా ప్రభువు దూత పిలిచి అతన్ని ఆపాడు. అబ్రహాము విశ్వాసము మరియు విధేయత పట్ల దేవుడు సంతోషిస్తున్నాడని దేవదూత చెప్పాడు. ఆ సమయంలో అబ్రహాము ఒక పొదలో చిక్కుకున్న పొటేలును చూశాడు. అతను ఇస్సాకుకు బదులుగా బలి అర్పించాడు. ఈ చర్య అబ్రహాముకు దేవునిపై పూర్తి నమ్మకాన్ని ప్రదర్శించింది. దేవుడు అబ్రహాముతో తన ఒడంబడికను పునర్గ పునర్గతి ఘటించాడు. అతనిని ఆశీర్వదిస్తానని, అతని సంతతిని అనేకం చేస్తానని మరియు అతని వంశం ద్వారా అన్ని దేశాలకు ఆశీర్వాదాలు తెస్తానని వాగ్దానం చేశాడు. అబ్రహాము ఇస్సాకును అర్పించిన కథ నుండి పాఠాలు. మొదటగా విశ్వాసము మరియు విధేయత. ఇస్సాకును బలి ఇవ్వడానికి అబ్రహాము అంగీకరించడం అర్థం చేసుకోవడం కష్టంగా ఉన్నప్పటికీ దేవుని ప్రణాళికను విశ్వసించడం యొక్క ప్రాముఖ్యతను చూపుతుంది. రెండవదిగా దేవుడు అందిస్తు అందిస్తాడు. ఇస్సాకుకు ప్రత్యామ్నాయంగా అందించబడిన పొటేలు అవసరమైన సమయాల్లో దేవుని ఏర్పాటును వెల్లడిస్తుంది. మూడవదిగా దేవుని పరీక్ష విశ్వాసాన్ని మెరుగుపరుస్తుంది. విశ్వాసం యొక్క పరీక్షలు దేవునికి దగ్గరగా ఎదగడానికి మరియు ఆయన వాగ్దానాలపై అచంచలమైన నమ్మకాన్ని ప్రదర్శించడానికి అవకాశాలు. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమెన్.